నీ పాదాలకు నా 10,000 వంకాయ, నీ మాకాలకి నా దండమా, నీ గుండెకాయకి నా దండమా, నీ తలకాయకి నా దండమా, నీ యాల పెద్దయ్యా ఏ అంటావా?
ఏయ్! కాళ్ళే ఒక్కసారి పెట్టావు. సరే సరే. ఇంకా తలారి వచ్చి దండములు పెడుతున్నావు, ఇంత ఆలస్యంగా వచ్చావు, ఎక్కడ వెళ్ళింటివురా?
ఏంపా మా యవ్వ తాగుపోయింటి పో, మా తాత చచ్చిపోయినాడు కదా, మా యవ్వను చూసుకొద్దామని పోయింటే,
ఏమిటికి
మా యవ్వను చూసుకొచ్చేకపోయింటే మా తాత చచ్చిపోయినాడప్ప.
ఎట్లా చచ్చిపోయాడు మీ తాత?
మా యవ్వే చంపేసింది దొంగ ముండ.
సాధ్యమాది?
ఎట్లంటే అయ్యో మొన్న 1వ తారీఖు 4000 పింఛన్ పడింది మా యవ్వకి మా తాతకి 4-4 వేలు.
ఎట్లా చంపింది? అవు
అయ్యో వాళ్ళిద్దరు పంచుకునేటప్పుడు 4 నోట్లు చినిగిపోయింది అయ్యా.
సరే.
అందుకు మా యవ్వ కోపం వచ్చి మా తాత నెట్టింట్లో పక్కబార్లు పండేసి కోడిగుడ్డు తీసుకొని గుద్దులో పెట్టుకున్న అయితే గుద్దిందా
అబ్బా పండేసి శివ శివ తలారి.
నాటి గుడ్డ ఏంటంటే వెళ్ళిపోవా, పారం గుడ్డు చెక్కలపై చచ్చిపోయినాడు మా తాత.
అందుకని నువ్వేం చేస్తుంటివి?
అందుకు నేను జోబీలో కోడిగుడ్డు పెట్టుకున్నాను.
ఏమిటికి?
మా యవ్వ సిక్తే పండ పెట్టి కొట్టేద్దాం.
ఛే! ఓరి గర్వాంతక, అటువంటి పనులు చేయరాదురా.
అప్పా ఇంతకీ నీవెవరు తండ్రి?
శబాష్ తలారి.
ఆహా అప్పా అయినను
అయినా ఓలగుండ పట్టణాన్ని కొత్తగా వచ్చిన తలారి రాముడివి, ఈ ఓలగుండ పరిపాలన తెలియని వాడివి.
కొత్తగా వచ్చానప్పా.
ఈ రాఘవరెడ్డి చరిత్ర ఏమనగా తెలుసునా నీకు?
నాకు తెలియదు స్వామి.
మరి తెలుపుతున్న ఆలకించి విను. ఆహా, అతి ఒక్క సమయమందు రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి,
నేను దేశాయి రెడ్డి.
ఉత్తరాదియో దేశమున్నది ఓలగొండ నాది, ఓలగొండ నాది,
దేవదేవా
ఆ ఉత్తరాదయ్య దేశమున్నది ఓలుగుండ మాది, ఆ ఓలుగుండ మాది.
ఓలగొండ పరిపాలన చేసే రాఘవల్ల రెడ్డి, నేను తాతవల్ల రెడ్డి.
ఆ ఓలుగుండ పరిపాలన చేసే రాఘవల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
330 గ్రామాలకు రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
దేవదేవా
ఆ 33 గ్రామములకు మనసు రెడ్డి, ఈ రాఘవల రెడ్డి.
66 గ్రామాలకు హక్కుదారుడండి ఈ రాఘవల్ల రెడ్డి.
దేవదేవా.
ఆ 66 గ్రామములకు హక్కుదారుడేరా ఈ దేశాయి రెడ్డి.
ఉత్తర దేశం ఓలగుండాపురి పట్టణము,
ఉత్తర దేశం ఓలగొండపురి పట్టణము.
అట్లా ఓలగుండ పరిపాలన చేసే రాఘవరెడ్డి నేనే.
నువ్వేనా రోగం రెడ్డి? రాహుల్ రెడ్డి, రాహుల్ రెడ్డి.
దిగు పొడుస్తావు.
పొడిసే స్వామి, ఈయన పోరు తట్టుకోలేకపోతానుందా.
33 గ్రామాలకు మున్సిపరెడ్డినై,
33 గ్రామాలకెల్లా మునుసుపు రెడ్డి,
66 గ్రామాలకు అక్కదారుడు.
66 గ్రామాలకెల్లా హక్కుదారుడు.
అట్లా ఓలగుండ పట్టణంలో మరి నాకున్న దౌలతు దర్బారు ఎలాంటి తెలుసునా నీకు?
అంటే మీరు రెడ్లా కాపోళ్ళు మీరు?
అవును అవును.
అది మీరు కాపోళ్ళు అయితే పాప మీ నాయన సంతల్లో పగ్గాలు అమ్ముతాం.
ఎవరు ఎవరు నాయన?
స్వామి శరణమయ్యప్ప. స్వామిని ఏమో మాట్లాడకూడదు.
అక్క మా దాయాదులందరూ రాళ్ళంట. ఎవరు నువ్వు పక్కరమ్మా, వీడియో కట్టముండు నువ్వు. మామా మామా నాకు తెలుసులే, నువ్వు మూతికెళ్ళ బట్ట పెట్టుకొని పనులు ఇట్లున్నాయి నీకు, ఇట్లుంటాయి పనులు, అందుకే అర్థం పెట్టుకోండి.
అయ్యే రెడ్డి రెండు కత్తి అయ్యమ్మ మా పిన్నమ్మ లేరా?
అమ్మ ఎవరో దాయాదులు ఎవరెవరు ఉంటే వాళ్ళు పోయి బుట్టంటే పెట్టించుకోకుండా అక్క. ఎవరా మా ఇంట్లో ఎవరు చచ్చిపోయింది, ఇంకా మా ఇంట్లో చచ్చిపోతే పెట్టించుకోవాలి భయ్య. ఏమో మా అయ్య కొన ప్రాణంతో ఉంది, మా అయ్య సాయి.
తలారి
ఏంటి బాబా
చక్కెర
రాజుల వారు
కోలాట ఆడాకొచ్చిందరా.
తలారి.
దాయాదులు ఎక్కడున్నా దయచేసి మనవే ఏమంటే అన్నగారిపల్లి గ్రామంలో చచ్చిపోయినాడు కాబట్టి
అవునప్పా.
శబాష్.
ఆహా,
వచ్చి బొట్లు పెట్టించుకోండి.
ఆహాహా.
ఇంక పాప
ఎవరు చచ్చిపోయినారా?
ఎవరు ఎవడు?
మరి ఉన్నాడు
కులస్తులు
నేను
ఏమిటికే నీకు పెడతారా కడుపుని?
ఏందరా
ఇంకా
ఉంటుందిలే, పో తినిపో.
ఆయన పెడుతుందని పెట్టించుకో నువ్వు.
పెట్టత్తా యాడ ముందర వెనుక
అట్లే
నేను పో, నా పని వచ్చింది గమ్మున తప్ప.
పోమ్మా.
ఓలగుండా పురపట్టమును మరి మనకున్న దౌలతు దర్బారు తెలుస్తున్నా నీకు?
ఓలగొండపట్నంలో అలాగే తెలుపదేవా, అలాగేనప్పా.
మరి తెలుపు తాలికి జమినవరా. మరి వేలడానికే రాజ్యమున్నదే నా వాడలోన ఓలగుండాలోన.
వెళ్ళడానికి రాజ్యమున్నది నా వాడలోనా, నీ వాడబండలోనా.
అరే ఎక్కడ బంగారు తగడలున్నాయి మనవాడలోనా ఓలగొండలోనా.
ఎక్కిన ధనమే నీ నా వాడలోనా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే నా నగరిలోనా.
ఏ ఓలుగొండలోనా.
వేలడానికి రాజ్యము, ఎక్కడానికి వేనుగులు, సవారు గుర్రాలు, తక్కువ లేక రుక్కము, ఇటువంటి ధనధాన్యము సిరి సంపదలు గలవరా మాకు.
వేలడానికి రాజ్యము, ఎక్కడానికి వేణుగులు, సవారు చేసే గుర్రాలు, రొక్కము. రొక్కం అంటే కాదు, రొక్కం అంటే ఏంపా?
మాకున్న వజ్ర వైడూర్యాలు,
అంటే నీ ఒళ్ళంతా బంగారే ఒళ్ళు.
ఆభరణ భూషణములు,
ఇదే ఇదే
నెత్తిన కిరీటము, రొమ్మున పథకము, నడుముకు డాబు.
ఇది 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 రొమ్మును పథకము. ఇదే ఏమంటే ఇదే
పథకములురా,
ఏం పథకం ఇదే?
రొమ్మున పథకం.
ఓ యాళ్ళ నీ రొమ్ము నువ్వే వేసుకోండి, యాళ్ళ నీ రొమ్ము నువ్వు వేసుకోండావా అంటే
రొమ్మునేసుకోవడం అనగా
వాళ్ళ రొమ్మును వాళ్ళు వేసుకోవాలా.
అంతగాక
ఇది ఉంటేనే రా రెడ్డి వారికి అందము.
అది ఉంటేనే చాలా అల్లాడద్దా.
ఏమి
పొద్దున్నే బాడికి కట్టల్లా
ఎవరికే
ఎవరికి
సలీం అనుకో.
మావేరా ఇవి?
మా కూర్చోమ్మ, ఇందిరాగాంధీ వెనకాల వీడియో ఉంది.
ఏమో చెల్లికత్తె.
తలారి
ఎంఏ సోనియా గాంధీ అప్పా
అయ్ మాటల మాట మరిచి ఉంటే
ఏ
విమర్శ ఉంటే
కాఫీ తాగే సమయం ఇప్పుడు.
ఇప్పుడు
తాగండి.
బా, నువ్వు వచ్చిన వేళ విశేషమప్పా.
ఏకా సాడ అయ్యా.
బిస్కెట్లు తెచ్చి నువ్వు.